ఓం నమో భగవతే వాసుదేవాయ స్వాహ. మేము శ్లోకాలు చదువుతుంటాం, పుస్తకాలు ఉన్న వాళ్ళం శ్లోకాలు చదువుతుంటాం, పుస్తకాలు లేని వాళ్ళు ఈ శ్లోకం అయిపోగానే ఈ మంత్రం అనండి అందరూ. యజ్ఞ దంపతులు రెడీ ఉండండి అయ్యా. స్వాహ అన్నప్పుడు నెయ్యి నవధాన్యాలు వేస్తూ ఉండండి. అధ్యాయం అయిపోగానే మంగళహారతి ఇవ్వాలి. ఇక్కడ ఎవరైనా మంగళహారతి సిద్ధంగా ఉండండి. పూజారులు ఉన్నారా? ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత షోడశోధ్యాయ దైవాసుర సంపద్విభాగ యోగ. శ్రీ భగవానువాచ. ఓం నమో భగవతే వాస్ అనండి. ఓం అభయం సత్వ సంశుద్ధిర్జ్ఞాన యోగ వ్యవస్థితి దానం దమశ్చ యజ్ఞశ్చ స్వాధ్యాయస్తప ఆర్జవం. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం అహింసా సత్యమక్రోధస్త్యాగ శాంతిరపైశునం దయాభూషే త్వలోలుప్తం మార్దవం హ్రీరచాపలం. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం తేజః క్షమా ధృతిః శౌచం మద్రోహో నాతిమానితా భవంతి సంపదం దైవీమభిజాతస్య భారత. ఓం నమో భగవతే. ఓం దంభో దర్పోభిమానశ్చ క్రోధః పారుష్యమేవ చ అజ్ఞానం చాభిజాతస్య పార్థ సంపదమాసురీం. ఓం నమో భగవతే
వాసుదేవాయ స్వాహా.
ఓం దైవీ సంపద్విమోక్షాయ నిబంధాయ సురీమతామాశ చ సంపదం దైవీమభిజాతస్య పాండవ. ఓం నమో. ఓం ద్వౌ భూత సర్గౌ లోకేస్మిన్ దైవ ఆసుర ఏవ చ దైవో విస్తరశ ప్రోక్త ఆసురం పార్థ మే శృణు. ఓం నమో భగవతే. ఓం ప్రవృత్తిం చ నివృత్తిం చ జనాన విదురాసురాః న శౌచం నాపి చాచారో న సత్యం తేషు విద్యతే. ఓం నమో భగవతే. ఓం అసత్యమప్రతిష్ఠంతే జగదాహురనీశ్వరం అపరస్పర సంభూతం కిమం హైతుకం. ఓం నమో భగవతే. ఓం ఏతాం దృష్టిమవష్టభ్య నష్టాత్మానో ప్రబుద్ధయః ప్రభవంత్యుగ్రకర్మాణః క్షయాయ జగతో హితాః. ఓం నమో భగవతే. ఓం కామమాశ్రిత్య దుష్పూరం దంభమానమదాన్వితాః మోహాత్ గృహీత్వా సద్గ్రానాన్ ప్రవర్తంతే శుచివ్రతాః. ఓం నమో భగవతే. ఓం చింతామపరిమేయాంచ ప్రళయాంతాముపాశ్రితాః కామోపభోగ పరమా ఏ తావదతి నిశ్చితాః. ఓం నమో భగవతే
వాసుదేవాయ స్వాహ.
ఓం ఆశాపాశశతైర్బద్ధా కామక్రోధపరాయణాః ఈహంతే కామభోగార్థం మన్యాయే. ఓం నమో భగవతే. ఓం ఇదమద్య మయా లబ్ధం ఇమం ప్రాప్స్యే మనోరథం ఇదమస్తి ఇదమపి మే భవిష్యతి పునర్ధనం. ఓం నమో భగవతే. ఓం అసౌ మయా హతశత్రుర్హనిష్యే చాపరానపి ఈశ్వరోహమాం భోగి సిద్ధోహం బలవాన్ సుఖీ. ఓం అనండి.
భగవతే వాసుదేవాయ.
ఓం ఆఢ్యోభిజనవానస్మి కోన్యోస్మి సదృశో మయా యక్షే దాస్యామి మోదిశ్చ ఇత్యజ్ఞాన విమోహితా. ఓం నమో.
భగవతే వాసుదేవాయ.
ఓం అనేక చిత్త విభ్రాంత మోహజాల సమావృత పృథక్తా కామ భోగేషు పతంతి నరకేషు చ. ఓం నమో భగవతే. ఓం ఆత్మ సంభావితా స్తబ్దా ధనమానమదాన్వితాః యజంతే నామ యజ్ఞైస్తే దంభేన విధిపూర్వకం. ఓం నమో. ఓం అహంకారం బలం దర్పం కామం క్రోధం చ సంశ్రితాః మామాత్మపరదేహేషు ప్రద్విషంతోభ్యసూయకాః. ఓం నమో భగవతే. ఓం తానహం దుషద క్రూరాన్ సంసారేషు నరాధమాన్ క్షిపామ్యజస్రమసురాన్ ఆసురీష్వేవ యోనిషు. ఓం నమో భగవతే. ఓం ఆసురీం యోనిమాపన్నా మూఢా జన్మని జన్మనే మామప్రాప్యైవ కౌంతేయ తతో యాంత్యధమాం గతిం. ఓం నమో భగవతే.
వాసుదేవాయ స్వాహ.
ఓం త్రివిధం నరకస్యేదం ద్వారం నాశనమాత్మనః కామక్రోధస్తథా లోభస్తస్మాదేతత్రయం త్యజేత్. ఓం నమో భగవతే.
వాసుదేవాయ స్వాహ.
ఓం ఏతే విముక్తః కౌంతేయ తమోద్వారైస్త్రిభిర్నరః ఆచరత్యాత్మనః శ్రేయస్తతో యాతి పరాం గతిం.
అనండి, అందరూ అనండి. ఓం నమో భగవతే వాసుదేవాయ స్వాహ.
ఓం యశ్శాస్త్రమిదముత్సృజ్య వర్తతే కామకారతః న స సిద్ధిమవాప్నోతి న సుఖం న పరాం గతిం.
ఓం నమో భగవతే వాసుదేవాయ స్వాహ.
ఓం తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే కార్యాకార్య వ్యవస్థితౌ జ్ఞాత్వా శాస్త్ర విధానోక్తం కర్మ కర్తుమిహార్హసి.
ఓం నమో భగవతే వాసుదేవాయ స్వాహ.
ఓం ఇతి శ్రీమద్భగవద్గీతాసూపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే దైవాసుర సంపద్విభాగ యోగో నామ షోడశోధ్యాయః. ఓం నమో.